నువ్వు ఎంతమంది నడుము తిప్పే చూసావు, నువ్వు అటు కట్ట నడుమే అంటున్నావు నువ్వు.
నీకన్నా అక్కడ ముందు వాడు నాకు మొగుడు.
మొగుడు హే మొగుడు హే మొగుడు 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 మొగుడు.
అసలు ఏమాట్రా మీది కొట్టూరు పోయిందిరా పిచ్చిపుకోల్లాగా.
అవును ఇక్కడ
ఏ పోరా బే, ఇక చాలు పో. మస్తు మాట్లాడినా పో, పో.
అరే అన్న తెలియకుండా మాట్లాడికి ఎట్లా తగిలిందేమో.
పోరా మనం దిగే వద్దు.
అరే పరిగెయడం తప్పు కాదు.
సర్లే, అరే నువ్వు ఓరా బే, చాలు మస్తు అయిపోయింది.
అరే అన్న అరవు చెప్పు.
తప్పు అయిపోయింది సరే, దానికి ఎట్లా
అరే తప్పు అవ్వలేదు నాన్న, తప్పు అవ్వకుండా తప్పు అయిపోయింది అంటావు. కాంప్రమైజ్ అయితే ఆయన అరుస్ అంటే పడాలి, నేను తప్పు చేసింది naini.
అరే పడకపోతే దింగేరా బే, ఎవడో ఎవడో అంటాడు, వెళ్ళిపో అంటాం కదా నేను.
Hello guys, welcome back to our channel. Welcome back guys. అన్న నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
Yeah guys, please subscribe.
గట్టిగా.
Yeah guys, please subscribe to Naini Tho.
అన్న నీకు ఉంది అంతేనా?
రావడం లేదు ఈరోజు, ఓపిక లేదు.
So guys, please subscribe to Indu versus Nani channel.
తర్వాత 10,000 ఇవ్వండి అమ్మా, 20,000.
చెప్పు. వద్దా?
సో గైస్ వీడియో ఏంటిది అని అంటే, Vamshiకి ఏమాత్రం తెలియకుండా, ప్లాన్ చేయకుండా, చెప్పకుండా సడన్ గా ఆలోచించిన సరే ప్లాన్ కాదు, ప్లాన్ చేసి చెప్పకుండా చేయకుండా ఏమి హింట్ చేయకుండా వీడియో అనమాట.
ప్లాన్ చేయకుండా ఓకే.
ఏంటి అని అంటే, నాకు Manu అన్న తర్వాత Vamshi ఇద్దరు కలిసి ఉండడం ఇష్టం లేదు. బేసిక్గా అసలు ఇష్టమే లేదు.
నిజం మాట అవును.
వీళ్ళిద్దరు కొట్లాడి కొట్టుకొని విడిపోవాలనేది నాకు చాలా చాలా ఇష్టం నాకు అట్లా. ఓకేనా? అగ్రిగా?
ఎందుకు బాంబేసాడా?
అన్నా ఎందుకన్నా ఇప్పుడు
మరి మీరు వద్దు వద్దంటే పొరపాటు ఎంత లొట్ట లొట్ట వేసినారు, దాని కుర్మా గిర్మా అన్ని కలిపారు, పిత్తులు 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 వస్తానే ఉన్నాయి.
అరే
గొరిగిల్ల.
గోరిగిల్ల. ఈసారి ఏం లేదు, పడుకుని ఉంటావు, ఇటు ఆ నోరు తెచ్చుకుంటావు, కడక్కని చెప్పి కొత్త పిట్టేసి గమ్మున వెళ్ళిపోతా.
మేము అన్ని డోర్లు వేసి ఆడుకుంటాం.
దెబ్బకి ఏం లే.
అరే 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 వీడియో ఎంతో మంది
అయితే వీళ్ళిద్దరికి లొల్లి అవుతుంది. ఎందుకు అవుతుంది అనేది
ఇద్దరికి అవుతు, అయినా మళ్ళా కలిసిపోతాం.
మీరు జుజ్జుబినా ముందుగానే అవునులే.
తిప్పుకొని నడుము 36 సీట్లు తిప్పుకొని మళ్ళీ మాట్లాడుకుంటారు.
గర్ల్స్ కొట్లాడితే
అంటే నీకు నడుము లేదు.
గర్ల్స్ కొట్లాడితే మళ్ళీ వాళ్ళ దిక్కు కూడా ఒక్కొక్క వాళ్ళ మొహం కూడా చూడరు.
నువ్వు ఎంతమంది నడుము తిప్పే చూసావు, నువ్వు అటు కట్ట నడుమే అంటున్నావు నువ్వు.
చూస్తాడు మా అన్న రోమియో.
కాదు.
రూమ్లో ఏ రోయమా?
ఆ, రోమియో.
రోమియోనా?
రోమియో.
అరే
జూలియటా?
ఉంది.
ఎక్కడుంది అదే అడుగుతున్నా.
జూలియటా?
అదే ఇక్కడ జూలియట్.
ఆ, ఆ.
ఏ, నువ్వు అంతా బాగా అంత హ్యాపీ ఫీల్ అయిపో బాగా. అరే నువ్వు హ్యాపీ ఫీల్ అయిపో మురిసిపో. మురిసిపోతుంది చూడు అబ్బా.
నేనే జూలియట్ వైషు ఏంది మాకు వేరే వాళ్ళు ఉన్నాగా.
అరే కానీ కానీ
సో వీడియో ఏంటి అంటే వంశీకి అసలు మేము చెప్పలేదు, చేయలేదు. ఇడికి పిలిచి కొడతాం ఫస్ట్ దాని.
కొట్టడము నువ్వు మా కొంపల్ని ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఈడ కూర్చోపెడదామే, కొడదామే. ఏంది?
ఎందుకు కొడతావు?
నీకన్నా ఆకన ముందు వాడు నాకు మొగుడు.
బా.
ఎప్పుడు పెళ్లి చేసుకున్నావు అమ్మా? ఎప్పుడు తాళి కట్టించుకున్నావు?
ఆయనకి ఏమవుతాడు?
ఏంది?
హలో.
లవర్.
లవర్ పెళ్లి చేసుకోరా.
పెళ్లి చేసుకుంటా.
పెళ్లి చేసుకున్నప్పుడు మొగుడు అవుతాడు.
అంత లేదు, పెళ్లి ఆకన ముందులో నేను మొగుడు అని ఫిక్స్ అయ్యా.
సరే guys, ఒకవేళ ఆయన పెళ్లి చేసుకోకపోతే కింద కామెంట్స్ లో వేసుకోండి.
నేను చేసుకున్నాను, క్లారిటీ ఇస్తున్నావా వాళ్ళకి? నేను చేసుకుంటా.
చేసుకుంటా.
600 అయినా 106 అయినా మా ఇంట్లో మాట్లాడి
126 అయినా సరే.
ఇది కావాల్సింది క్లారిటీ. మీకోసం ఇట్లా మాట్లాడాను, ఓకేనా?
సరే వంశన్న, ఎందుకు కొట్టాలి
Don't think bad.
ఏ చిటి నేను చెప్పనే, నేను చెప్పను, మా ఇద్దరికి తెలుసు.
చెప్పు.
సరే, చెప్పాక మనం పోదాం.
మీరెందుకు
గలీజ్ అయితే మేము కొడితే మేము
యాక్చువల్లీ
ఏ కొట్టండి అని చెప్పినా అని రప్పరప్ప కొట్టకండి.
నేను అట్లానే కొట్టుకుంటా. వంశాన్న నీ వీడియోలో చూడు. ఓ అన్న అవుతాడు కదా, సారీ.
ఏయ్ ఏం లేదు, ఓ చిన్న గేమ్ లాగా కూర్చో ఉంటారు, కొట్టేసిపోయి
కింద కూర్చోవాలి ఫస్ట్. వాడు కూర్చుంటాడు, వాడి చుట్టూ ఒక రౌండ్ వేసి రప్పన కొట్టి ఉరకాలి.
అదేదో బాగుంది, ఒక చెప్తా సప్పని పిత్తేసాడు రోడ్డు దగ్గర, సప్పని వెళ్ళిపోవచ్చు, మరి పిలుచుకుని వెళ్ళిపోవచ్చు.
కానీ గట్టి కొట్టకండి. పో మీ అన్నం దొరకరపు.
మనం కొట్టి నన్నే పంపిస్తావా?
అవును. వెన్నుపోటు పొడుస్తావు కదా నువ్వు.
నెక్స్ట్ నీకు బాహుబలి అనేది అది ఎన్టీఆర్ సినిమా కరెక్ట్ చూసినావా?
కట్టప్ప.
ఆహా, ఎన్టీఆర్ సినిమా
పంపిస్తాయి ఉండింది మా అన్నతో.
కాదు.
సరే నేను వంశాన్ని నాకు కొట్టాలి అప్పుడు చెప్తా.
కాదు naini, నాకు చిట్టి ఫ్యూచర్ కనబడుతుంది చెప్పమంటావా? త్రిపుల సినిమాలో ఎన్టీఆర్ నేను నిలబడతా చూసినా?
కొమ్మ ఉయ్యాల కోన ఉయ్యాల.
ఆడ కొమరం భీముడు.
నాకేం తెలుసు? ఏ ఉండరా.
చెప్పింది గుర్తుంది కదా?
నాకేం తెలుసు, దీంట్లో ఏం జరిగిందో అంతా కల్పితమే, మీకు అర్థం కాదు ఇప్పుడు.
చెప్పింది గుర్తుంది, చెప్పింది గుర్తుంది కదా?
లాస్ట్ లో నాకు గుర్తుంది.
నువ్వు ఎట్లా పోతే అట్లా. హాయ్ Vamshi.
హాయ్.
హాయ్ నాన్న.
హాయ్ అమ్మలు, నా
హాయ్ అమ్ములు.
నా పిట్టి స్మెల్ అమ్మలు.
హాయ్ వంశీలు.
ఆయనలు పళ్ళు అమ్మలు.
ఇక్కడ కూర్చో రండి, గేమ్ ఆడదాం దా.
కింద ఎందుకు కూర్చోాలి చెప్పవా మా అన్న? ఎందుకు కూర్చోాలి చెప్పవా? కూర్చోద్ది అన్న.
ఇంత పెద్ద సోఫాలు కొన్నాం 40,000 పెట్టి.
తగ్గమా?
దానా.
ఇవి చెప్పవా?
ఏ, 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 అందరు ఉన్నారు పిల్లలు.
చూడు, చూసినావా?
లాగింది అది గిలిగిలి పెట్టి.
ఆయన అంతేనే ఆయన.
ఏ, వాడు.
ఇగో కూర్చో ఇక్కడ.
అరే మీరు ఏంది? అరే
కూర్చో.
వద్దు, కింద వద్దానా? ప్రెస్టేజ్ డ్యామేజ్ అవుతుంది. పైన కూర్చో.
ఈడ కూర్చో Vamshi, ఈడ కూర్చో.
నేను ట్రై అన్న.
ఇదేం ఫోర్స్ చేస్తున్నారు?
ఆగనా Vamshi, ఇక్కడ కూర్చో.
వద్దులే, పోతావు. నా బరువు నీ
సరే పోనీ కూర్చో, నన్ను కూర్చుంటా.
దేనికి?
నువ్వు ఉండేదే వంకాయ అంత గుమ్మడికాయ కూర్చోబడి.
కెమెరా ఏది?
అక్కడ.
నమస్తే.
కూర్చోరా.
దేనికి?
నమ్మకం లేదా మీరు?
ఏ, కూసోపోతే నమ్మకం లేదంట.
మేము కూడా కూర్చుంటాం.
కూర్చో.
కూసోరి.
కూర్చో.
భోజనం పెడతారా?
కూర్చోండి.
నీకోసం అన్నం సాంబార్ చేసిన.
వీడియో ప్లాన్ చేసి రా.
ఏ కూర్చుంటారు ఏంది మీరు? ఇట్లా రౌండ్ గా తిరగాలి.
దండం పెట్టారంటే
ఆ,
నా చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు? దేవుడా?
ఈడ 6 మినిట్స్ అయింది తిరిగితే.
ఇట్లా తిరగండి.
అయ్యా కింద కొంచెం తల ఉంచు, కింద తల కింద కొంచెం.
మూసుకోవాలి.
నాన్న కళ్ళు మూసుకో నాన్న.
ఏం కాలే, ఏం కాలే, పద, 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 లే, లే, లే.
చూసుకోవాలి కదా Manu.
ఏ, ఎందుకు కొట్టిర్రా?
ఏమైంది?
ఏం ఆడదాం అనుకున్నాం.
ఎందుకే
చూసుకోవాలా కదా Manu. పైకి లే.
ఏమైంది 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 ఏమైంది?
పడింది నాకు తగులుకొని.
పైకి తగులుతే తగులుతే.
ఏమైంది?
మనును దుబ్బిండు.
ఏమైందిరా? కళ్ళు?
మేము గేమ్ అనుకొని పోతున్నాం అన్న.
ఏ, జస్ట్ వాళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చినారు వాళ్ళు.
ఏమైంది? గట్టి తాకిందా? ఏమైంది?
తలకేమైనా తగిలిందా?
తలకి ఇక్కడ
ఏ ఎరుపుకోవారా, చూసుకోవారా ఆడపిల్లలు ఉన్నప్పుడు?
నేను చెప్పింది అసలు ఇట్లాంటి వీడియోలు ఎందుకు ఆడుకునే?
అసలు ఏమాట్రా మీది? కొట్టి ఊరుకోయిందిరా పిచ్చిపుకోలాగా.
గేమ్ వీడియో రా, జస్ట్ అట్లా పోతున్నాం.
తవి పడిపోయింది.
ఏమైంది?
నీకు తగిలింది తల.
వీళ్ళు ఏదో గేమ్ షో లా పెట్టారు, పడిపోయింది కింద.
ఏమో నన్ను కొట్టి ఉరుకునేంది వీళ్ళు ఉరికిరు వచ్చి గుద్దుకుంది.
వాళ్ళ పర్సనల్, నువ్వు పోన్నా.
పర్సనల్ ఏందిరా పిచ్చోను వారా?
అది నార్మల్ గా తగిలిందన్న.
వదిలేంది నీ అమ్మ, నీకు దక్కితే తెలుస్తుంది.
తర్వాత ఏం చేస్తాం లేవే అన్న, వదిలేసేయి, నువ్వు కూడా అట్లనే ఉన్నావు.
ఏమున్నారా మీరు?
చూసుకోవచ్చు కదా అన్నా.
చూసుకొని ఉండాలి కదరా.
నన్ను వచ్చి గుద్దింది.
నేను గుద్దినా అన్న?
చూడలేదు ఆయన, ఇది ఆయన.
ఒరేయ్, నువ్వు ఎంతున్నావు అది ఎంతుందిరా? చూసుకొని
నేను గుద్దుతే నువ్వు పడతావా?
నేను అన్న నువ్వు చూడకుండా మాట్లాడక నన్ను naini
చూసేందిరా? దానికి తాగింది అది నొప్పి ఏడుస్తుంది దానికి తెలుసా నీకుంటుందా?
అరే Vamshi వదిలేరా, చూసుకోలేడేమో.
మీరు
సర్లే Vamshi భాయ్, నువ్వు ఆలోచించి మాడు బాయ్, సర్లే.
ఆలోచించేది ఏందిరా? వాడు ఎట్టున్నాడో అది ఎట్టుందిరా? గుద్దుకున్నప్పుడు చూసుకోవాలి అసలు చేసేదే లంగ పని. నన్ను ఎందుకు గుద్దు వేరే
ఫస్ట్ ఆఫ్ ఆల్ naini concept చెప్పింది.
గేమ్
లేపే naini
video కొడుతాం ఇట్లా Vamshi పైన అని పిలిచింది.
ఆగు, నొప్పి లేస్తుంది,
నువ్వు ఇట్లా సీరియస్ అయితే మేమేం
లెగడానికి ట్రై చేయాలి ఫస్ట్.
హెడేక్.
చేస్తాం?
ఒరే నన్ను చేసిందే లంగా మీరు, మళ్ళీ కొట్టి ఉరికేది, మళ్ళీ మీరు మీరు గుద్దుకొని ఇట్లా ఏందిరా ఇది?
naini అది వీడియో అని చెప్పి ఇక్కడ నువ్వు గుద్దుకున్నా అని చెప్పి ఆయన నన్ను అరుస్తున్నాడు ఊరికే.
ఏం వీడియో
నాకు తెలుసా అన్న, వీడియోలో నన్ను గుద్దమని చెప్పిందా?
ఏం వీడియో గుద్దుకుంటామని తెలుసారా మీకు పిచ్చోళ్ళలాగా?
ఆయన్ని కొట్టింది వీడియో కదా, మనం ఇట్లా వచ్చినాం, అది బై మిస్ గా నువ్వు నా పైకి వచ్చావు.
ఆయన కొట్టింది వీడియో కెమెరా చూసినావు కదా నాన్న నువ్వు. నేను కావాలని నేను పడలే.
నాకు ఏ పోరా బే, ఇంకా చాలు పో, మస్తు మాట్లాడినా పో.
అవును ఇక్కడ బై మిస్ గా తగిలింది. అరే అన్న తెలియకుండా
అరే వంశీబా
అరే నువ్వు దింగి, అరే పోరా మనం దింగే వద్దు
మాట్లాడికి ఎట్లా తగిలిందేమో.
ఎందుకంత కోపము?
మాట్లాడు.
ఏ ఏం మాట్లాడుతున్నాడు ఆయన?
చిన్నదానికి దెంగే దింగే వద్దే, మంచిగా ఉందాం, ఎందుకే అట్లా
వంశీబాయ్ ఇదో మనము సరే ఇదో
ఏ చూసుకోవాలరా, ఏ ఆడపిల్లలే కదరా, నేను బయట వాళ్ళు అంటున్నానా?
naini వచ్చి గుద్దుకుని నువ్వు చెప్పు ఆయన కొంచెం. ఆయన చూడలే నా పైన అరుస్తున్నాడు. నీకు తగిలింది మాకు తెలుసు, బాగా వాసింది.
అరే సరేరా బే గుద్ది, సరే మాదే తప్పులేరా పోరా,
ఎంత సౌండ్ రాలేదా గుద్దుకుంటే?
వచ్చింది అందుకనే పోనీ బై మిస్టేక్ అయిపోయింది.
ఇట్లా కాలు స్లిప్ అయ్యిందే అది నాకు.
చూసుకోవాలి కదా అంటున్నా నేను. నేనేం అంటలేను, వాడేమనట్లే, వాడు
అన్న చూసుకున్నామన్నా naini. Hello
సర్లే అయిపోయింది
వెళ్తున్నాడో వెళ్తుంది.
రికార్డింగ్ వాళ్ళకి
సర్లే అయిపోయింది కదా ఇంకా.
hello
సర్లే అర్థం ఇంకా ఏం చేస్తాను చెప్పు. వాళ్ళేం బయట వాళ్ళు కాదు, మనం బయట వాళ్ళం కాదు.
నిన్న అసలు నీ పిచ్చి గేమ్లు ఎవరిది ఇది? అమ్మ నువ్వు ఒక పిచ్చిదానివి, ఊకే అన్ని ఎడ్డి గేమ్లు ఆడుకుంటా కొట్టిపోయా ఏంది గేమ్, పిచ్చి గేము.
hello
ఉన్నదే అంత ఉన్నావు, ఇంత వద్దంత పడినావు, తలకి పోయింది కథ.
చెప్పన్నా.
గట్టి తగిలిందా?
ఇలా తిడితే తిట్టినా అంటది అమ్మ, మళ్ళీ మైగ్రేన్ ఒకటి మళ్ళీ నీకు.
గట్టి తగిలిందా?
ఇది ఎందుకు ఇచ్చిర్రా నా చేతికి, ఇది ఉందిరా
సరే అన్న, ఒక నిమిషం ఇట్లా పని చేస్తున్నాడు, ఒక్క నిమిషం.
ఇది ఒకటి, దీనిలో మా బాధ నాకు చేసే అన్ని పిచ్చి పనులన్నీ చేసుకుంటా.
హలో
కొడితే ఇంకోసారి ఆడితే అన్ని సో గేమ్లు.
ఆ పిల్ల నడిచి ఏమైతుంది అన్న?
ఏడ
తోసింది మను అయితే
తోసింది ఆయన.
అవునే తోసే, మీరు పిచ్చి గేమ్లు ఎందుకు ఆడుతున్నావు అంటారా ఎడ్డి దానిలాగా మళ్ళా.
ఏ చిట్టి నువ్వు చెప్పాలా, మనం చూడకుండా మనం అనకూడదు చిట్టి. ఇద్దరు ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ పరిగణం తప్పు, అదొక
అరే
సర్లే నువ్వులే,
గేమ్.
పరిగెయడం తప్పు కాదు, అది మేము.
అరే నువ్వు ఓరా బే చాలా మస్తు అయిపోయింది పో.
అరే అన్న అరవు చెప్తున్నాడు, అరుస్తా నువ్వు ఊరికే అరుస్తున్నావు నా పైన.
అరే పోరా కింద మాట్లాడుకోనా వద్దు,
అరే వదిలేసేయండి ఇప్పుడు, ఎందుకు ఇంత టాపిక్ ఇంత పెద్ద చేస్తున్నారు మీరు?
లే నువ్వు లే, పోదా హాస్పిటల్ ఉంది అట్లీస్ట్.
లేయి, ఏం కాదులే.
లేవే మళ్ళీ మైగ్రేన్ ఎక్కువ అవుతుంది నీకు ఎడ్డి
బాగా హాస్పిటల్ తీసుకెళ్దాం బాగా, ఎందుకు Vamshi
లే
దానిలాగా.
బాగా
లే, నేను అదే చెప్తున్నా, అన్నే మాట్లాడుతున్నా, ఆయన
అరే మీరు ఓనరా ఆయన, నేను చూసుకుంటా పోరా.
ఏనా ఇద్దరు సైడ్ నేను ఎవరు సపోర్ట్
అరుస్తా
ఏమొద్దులే తీసుకోపోండి, తీసుకోండి పోలే.
చేయట్లేదు, అర్థం చేసుకోండి. మనం గొడవ పడితే ఇప్పుడు అంతా మనం ఫ్యామిలీలా ఉన్నాం, ఎందుకు చిన్న చిన్న చిన్నదానికి గొడవ పెట్టుకోవడం చెప్పండి.
ఏమైనా పిచ్చి పిచ్చి అన్ని కొట్టుకుంటా ఏం వీడియోలు
నా మైగ్రేన్
దాని మీద సీరియస్
అనేది
నీకేమైనా వస్తుందా ఇప్పుడు?
అవుతున్నావు ఏందన్నా?
ఏమని అంటే అంటే పోంపా లే మరి అట్లీస్ట్ అదన్నా లే, ఎందుకు ఇక్కడ కూర్చొని
అబ్బా గొడవలు ఆడుకోద్దు, లెగిస్తే హాస్పిటల్కి వెళ్తావు కదా.
దానికి చేతనైతలేదేమో,
కొంతసేపు ఆగన్నా, నువ్వు ఆ కోపంలో ఏమేం చేస్తున్నావు నీకే అర్థమైతలేదు.
మైగ్రేన్ ఎట్లుంటుందో తెలుసు కదా.
నువ్వు కోపం ఎవరిని తిడుతున్నావు నీకే అర్థమవుతలేదు. ఆలోచించు ఫస్ట్. ఏం
ఆ గోడకు ఆనుకోవే, కూర్చోవే.
ఏందిరా ఆలోచించేది?
సరే తప్పు అయిపోయింది, సరే దానికి ఎట్లా.
ఒరే తప్పు అవ్వలేదు రా, నా తప్పు అవ్వకుండా తప్పు అయిపోయింది అంటావు.
సరే చెప్తున్నా ఇప్పుడు ఇద్దరు ఎవరు తప్పు ఉందో అయింది సరేనా.
అదైనా కాంప్రమైజ్ కాండి, ఎందుకు ఇట్లా?
ఇప్పుడు ఎవరో ఒక కామన్ అయితే కదా అవుతుంది.
అరే నేను కాంప్రమైజ్ అయితే ఆయన అరుస్తా అంటే పడాలి, నేను తప్పు చేసింది naini.
అరే పడకపోతే దింగేరా బే, ఎవడో ఎవడు అంటాడు, వెళ్ళిపో
అరే
నేను నీతో
అంటాం కదా నేను.
ఏం మాట్లాడలేదు కదన్నా.
అరే అరే
అరే నువ్వు అరే మస్తు మాట్లాడేస్తున్నావురా మను.
పెద్ద పెద్ద మాటలు ఆడకే అన్న, వదిలేసేయే.
అన్నా నేను నీతో మాట్లాడలేదన్నా, నువ్వే వస్తున్నావు నా పైకి, నేను వాడికి
మను గురించి తెలుసు కదా Vamshi బాయ్.
అవును మరి వాడు ఎందుకంటారు అట్లా వెళ్ళిపోమంటారు కదా వాడిని.
చెప్తున్నా చెప్పుడైని.
వాడిని ఏమన్నా అన్నానా?
Vamshi వదిలే Vamshi,
చెప్పు naini చెప్పు naini అంటే ఏం చెప్తుంది అది తాకింది.
అవును అది వీడియో అనుకున్నా, మీరు వచ్చిన అన్ని పడింది, నా తప్పేముంది? అట్లా కూడా పోవచ్చు, అంత ప్లేస్ ఉందే.
అరే మను వద్దురా పోరా ఊకే, అనవసరంగా మళ్ళీ గొడవ అవుతుంది.
నేను అదే చెప్తున్నా అన్న, వద్దన్నా నువ్వే అరుస్తున్నావు అన్న పైకి.
అరే ఇద్దరు మాట్లాడాను ఫస్ట్ ఫస్ట్ అది అమ్మాయికి ఏమని చూసుకోండి ఫస్ట్.
ఏ ఇట్లా గొడవలు ఆడితే ఏమైతుందిరా? కలిసి ఉందామంటే ఇట్లా గొడవలు ఆడతారు
అమ్మ చెప్తుంటే అంతా
నేను అందుకే నేను
ఊకే.
టైం టైంలో వీడియోలు కొడతారు.
గమ్మున అయిపోయినా, వచ్చి అరుస్తూ ఉన్నాడు పదే పదే.
ఇప్పుడు ఇప్పుడు ఏమని చూడు.
దాన్ని లేపే తీసుకో, కిందికైనా తీసుకోవాలి.
రాలే లేచింది
ఒక్క నిమిషం 10 నిమిషం కళ్ళు తిరిగినట్టు అవుతున్నా.
నీళ్ళైనా తాగుతావా చెప్పు.
కనీసం సోఫా మీదకైనా తీసుకెళ్ళాడు.
ఒకసారి పిచ్చి పిచ్చి గేమ్లు ఆడు, ముఖం బల కొడతా. కొట్టురికే గేమ్ ఏంది ఇది, ఎడ్డి గేము.
దాని మీద కరిస్తే ఏమొస్తుంది అన్న ఇప్పుడు నీకు?
నీ మీద రమ్మంటావు మళ్ళా? వాడిని అనొద్దంటారు, దీన్ని అనొద్దంటే ఎవరిని అనాలి మరి?
అది ఇప్పుడు సరే అన్న, లైట్ తీసుకోవచ్చు కదా.
అసలు ఎవరిది వీడియో వన్ ఛానల్కి?
నైని
నైన్ ఛానల్.
నైని ఛానల్కే
ఛానల్కి
మళ్ళా ఎడ్డి గేమ్లు ఆడినా మరి దాన్ని తిట్టాక నిన్ను తిడతారా? ముద్దు పెట్టుకోవాలా లేకపోతే మిమ్మల్ని చేసిన దానికి?
అది ఎడ్డి గేమ్ కాదు, నీతో ఫన్నీగా ఆడుకుందాం అనుకునింది.
సరే అన్న వదిలేసి ఫన్నీగా ఆడదాం అనుకొని చెప్పింది.
ఫన్నీ అంటేనే ఇట్లా అయితే మరి
చూడలేదులే అన్న.
అవును అవుతాయి, దాన్ని మనం పట్టుకోపోవాలి అంతేగాని ఇట్లా అరుచుకుంటే ఏం రాదు, గొడవలు తప్ప మనలో మనకి.
దానికి బాగాలేదా, దానికి తెలియదా? అరే నువ్వు ఓరా బే ఫస్ట్, నువ్వు మాట్లాడకరా, ఇంకా చేసి చాలా మస్తు అయిపోయింది.
అన్న పోవాలకన్నా నేను ఎందుకు పోవాలి చెప్పవా? పో పో అని మళ్ళీ ఉంటున్నా, పో పో అని పదే పదే అంటావు.
ఉండరా బే మరి, ఉన్నోడు మరి దాన్ని చూసుకోరా మరి.
సరే సరే గమ్మున మీరు ఎందుకు ఎంత పెద్ద చేస్తున్నారు ఇద్దరు
వాడు ఊక మాట్లాడుతావు మళ్ళా.
అరే నేను చిన్నగానే ఇప్పుడు కూడా నైనికి సపోర్ట్ చేస్తానని చెప్తున్నా.
మాట మాట? అరే మనంతా బయట వాళ్ళవా ఏం తేడా, మీరు ఎందుకు ఇంత గొడవ పడతారు చిన్నదానికి?
ఇప్పుడే నేను వాడిని ఏం అనట్లేదురా, నేను దాన్ని అట్లీస్ట్ లేపన్నా లేపి దాన్ని తీసుకోపో అని చెప్తున్నా.
నువ్వు తీసుకోపోతా ఉంటున్నావు, చెల్లి లేవట్లేదు అందుకని.
దానికి చేతన అయితే లేదన్న, కొంచెంసేపు వదిలేస్తే అదే వస్తుంది కదా.
అదప్ప హాస్పిటల్ పోదాం బా.
కొద్దిసేపు నాకు ఇస్తా.
ఏంది
నీళ్ళని రాకుండా ఫస్ట్ తగిలిందా? ఎక్కడ చూసుకోవాలి కదరా, నేను ఇట్లా వస్తున్నా, నా వెనకాల వస్తున్నా, నా బాడీ అని నీ బాడీ ఆట వద్దురా.
కాల్స్ తాకినా ఇది.
మనం రైట్, నా బాడీ ఆడా నీ బాడీ ఆడా, అట్లా ఎట్లా చేస్తాం? ఆయనకి ఏమైనా అర్థమవుతుందా? ఆయన ఓన్ అరిస్తే ఒకసారి రెండు సార్లు అంటే పడతాం, పదే పదే అరుస్తా ఉంటే ఎట్లా చెప్పు? మనం కూడా వీడియోనే కదా ఉన్నాం.
చిట్టి నువ్వు కూర్చొని, చిట్టి నువ్వు కూర్చొని మనవాడు నేను ఆడేమో అంటుండని చెప్పు.
ఎందుకబ్బా ఇప్పుడు?
అన్నా ఏమో అంటున్నావు అన్న, మీకేమో అంటున్నాడే అన్నా.
వాడు అంతేలే, వాడు అంతే వాగుతాడు వాడు.
మళ్ళా ఎందుకేమన్నాడు?
ఏంది అట్లా క్లియర్ గా అది మాట్లాడుస్తున్నాడు, అది ఇది చూడకుండా అని చెప్పి అంటున్నాడు.
క్లియర్ అయిపోయింది కదా, నువ్వెందుకు మళ్ళా గెలుపుతున్నావు వంశీని?
నేనేం చెప్తాను రా, నేను ఇప్పుడు ఆయన పిలిచినా, నేనేం పిలవమన్నాను అడుగు. నేను
మళ్ళా ఎందుకు తిన్నావు?
నేను నైనితో మాట్లాడుకుంటున్నా.
ఏందే నువ్వు లేసావా పోదామా హాస్పిటల్కి ఉంటావా? నేను
అంటే కింద పడితే కేర్ తీసుకోవాలి.
ఇటు రాలే అన్న.
కేర్ తీసుకుంటానే అంటున్నావు నువ్వు. కేర్ తీసుకుంటా అన్నప్పుడు నువ్వు ఎందుకు లేచివాడా?
నాకు తాకింది కదా తప్పిండు.
కింద తీసుకోపోతాను, హాస్పిటల్కి తీసుకెళ్తుందా అంటున్నావు నేను.
హాస్పిటల్కి చిన్నదాంట్లో పోతే అంటే పైసలు ఎక్కువైనాయా?
అయినా నాకు ఎక్కువనే ఉన్నాయి, నీకన్నా ఎక్కువ ఉంది కదా.
చేసేవన్నీ చేసుకుంటా పిచ్చి పిచ్చి.
అన్న సారీ అన్న,
అసలు ఓడిచ్చిండు ఐడియా, కొట్టే ఐడియా.
అదే ఇచ్చింది అన్న.
naini మొత్తము.
నేను కొట్టినరా గట్టిగా తాకిందా నీకు?
మనం ఫన్నీ వీడియోస్ కొడదాం,
ఎట్ట కొట్టి తెలుసు ఒక్కొక్కళ్ళు, నాకు తెలుసు. వెనక ఇప్పి అలా ఇప్పులు అచ్చులు ఉంటాయి పక్క. వాడైతే ఇక యుద్ధమే వీడు, ఈడైతే లాస్ట్ కొట్టి ఉరుకుతున్నాడు వీడు.
ఫన్నీ వీడియో కొడదామని.
లేదు దెంగని ఇప్పుడు.
నేను చిన్నగానే కొట్టాక అంటే వీడియో చూసుకోమన్నా వీడియో తీసినాం. నేను కావాల్సిన అందరు కొట్టాక అందుకే నాకు చేసి స్పీడ్ తగులుతుంది. లాస్ట్
అరే నువ్వు ఆపరా,
జస్ట్
చిన్నగా కొట్టా.
నువ్వేంద్రా ప్రతిదీ కెమెరా నా బొంగులోది ప్రతిదీ.
జస్ట్ ఫన్ ఫన్ అంతే. మీరు ఇది ఏమంటారా, సీరియస్ తీసుకోబాకండి.
సీరియస్ తీసుకోద్దండి.
మేమేం తీసుకోలేదు, మీరు ఆడే ఉన్నారు.
మను అన్న సారీ అన్న Vamshi, నేనేమన్నా అంటే
లేదు ఇట్లా చేస్తే నన్ను ఈసారి వీడియోలకు పిలవకు అంతే. ప్రతిదానికి సీరియస్ అయితే రాను బ్రో.
రాకరా పోయి ఎవడు బతిమలాడుతున్నాడు దెంగే రారా.
ఆమె అడిగింది ఆమె చెప్తున్నా, నువ్వెందుకు వస్తున్నావు ఇప్పుడు?
మా పిల్లరా పోయి నేను మాట్లాడతా.
మీ పిల్ల అయితే ఫస్ట్ ఆమెకి చెప్పుకో నన్ను పిలిచినప్పుడు. నువ్వు పిలవాలన్నాను మీ పిల్లని.
చాలు.
పాపం ఎంత గట్టి తగిలి ఉంటుందో.
ఎందుకు నవ్వుతున్నారా మీరు?
మీరు ఏందే
లేదు నొప్పి ఎక్కువ ఉంటది అని.
ఏ ఎందుకు నవ్వుతుర్రే
మాకు రుద్దునోళ్ళు లేక మేము
ఎందుకు నవ్వుతున్నారు పిచ్చర్లాగా?
మనోన్న?
ఏ నవ్వకండి.
నువ్వు బయటికి పో.
అట్లా కాదు, ఎక్కువ తగిలింది కదా అన్న రుద్దుతున్నాడు అని చెప్పాడు.
ఎందుకు నవ్వుతున్నావురా?
ఉండరా, ఎందుకు నవ్వుతున్నారు చెప్పండి రా, ఏమైంది?
అరే అదో ఏమైంది? పిచ్చిలేసింది, గొడవ పడుతున్నారు మీరు.
నన్ను ఎందుకు కొడుతున్నావు?
అమ్మాయికి దెబ్బ
ఎందుకు నవ్వుతున్నావు అని నాకు అర్థం కదా.
ఎక్కువ
తగిలితే అలాగే నవ్వుతారు.
వాళ్ళిద్దరు పక్క నుండి కీచు కీచు అని నవ్వుతే నాకు నవ్వు రాదా?
ఎందుకు నవ్వుతున్నావు?
నువ్వు ఎందుకు నవ్వుతున్నావు వైషు?
ఎందుకు నవ్వుతున్నావు?
నువ్వెందుకు నవ్వుతున్నావు? నువ్వెందుకు నవ్వుతున్నావు?
నువ్వెందుకు నవ్వుతున్నావు?
నేను నవ్వలేదే.
నువ్వెందుకు నవ్వుతున్నావు?
నువ్వు
నవ్వినావు, నవ్వినావు.
ఏయ్ స్మైల్ కాదు, సీరియస్గా అడుగుతున్నా, ఎందుకు నవ్వుతున్నారు? దెబ్బ తగిలిందన్నారు.
మేము కూడా
దో దో నవ్వు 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 నవ్వింది నవ్వింది.
ఏయ్
ఎందుకు నవ్వుతున్నావు?
అయ్యా మీ లవ్వు నవ్వింది, మీ లవ్వు నవ్వింది.
ఏయ్ ఏమవుతుంది?
వాళ్ళ పిల్లని కొడుతున్నాడు, నన్ను కొడుతున్నాడు.
వాడిని లేపు లేపు కొడతా కానీ నువ్వు చెప్పు.
ఏ దెబ్బ తాకింది నొప్పి.
దెబ్బ తాకితే నవ్వొస్తుందా?
నేను ఈడ కూడా తగిలింది అనుకుంటా కదా,
ఈడ ఈడ
నవ్వొస్తుంది దెబ్బ తాకితే.
ఈడ అన్న ఈడ.
ఈడ.
ఈడ
ఎందుకు నవ్వుతున్నాను నేను?
ఎలా తాకింది దెబ్బ?
అయ్యా నాయనా ఇంకా నీకు అర్థం కాదా? నీ ఎడిపాపం చేశాడు
ఏ వంశీకి సారీ చెప్పు.
ఎవరికి?
మా నాన్నకి సారీ చెప్పు, ఎందుకంటే ఇదంత ప్రాంక్ కాబట్టి.
ఎందుకు? అరే అరే నా కోసం రా, సారీ రా, దీన్ని పట్టుకురా, గుద్దుదాం ఈసారి.
సావయ్యా. పా పా
దారా ప్లీజ్ రా నా కోసం.
మా నాన్నకు కూడా తెలుసు మరి,
వీడికి తెలిసినా సరే దీన్ని తీసుకురా, గుద్దాలి ఇప్పుడు.
మా నాన్నకు కూడా తెలుసు వంశీ.
ఏం కదా గుద్దు.
అవును అందులో
అందరూ ఒకటి
మరి ఇప్పుడు
రెడీ?
చేద్దాం, అందరూ ఒకటి చేద్దాం.
కాదని కాదా, ఇప్పుడు ఎట్లా పడింది అట్లనే చూద్దామా?
అందరు కూర్చోరు రా, అందరు కూర్చోరు,
ఎందుకు
కూర్చో ఫస్ట్, కూర్చో ఫస్ట్, అందరూ కూర్చుంటారు.
కూర్చోరు ఫస్ట్. నువ్వు కూడా కూర్చో, నువ్వు కూర్చోరా ఫస్ట్.
కొట్టే నేను నాన్న నేను కొట్టలే. ఒక్క నిమిషం.
చిట్టి నువ్వు
చిట్టి కూడా కొట్టింది. చిట్టి కొట్టు,
చిట్టి కొట్టాలి.
అవునా?
చిట్టి కొట్టలేదా?
నేనే లాస్ట్ లో ఇట్లా అన్నా చివరికి.
నువ్వు లాస్ట్ లాస్ట్ లాస్ట్.
ఇట్లా పట్టుకో చెప్తా. నన్ను ఎందుకు కొట్టిన చెప్పు. ఇంట్రోలో నేనేమని చెప్పినా?
చిట్టి కొట్టింది, చిట్టి కొట్టలేదు అంటున్నావా?
సరే చిట్టి నువ్వు
చేయి మీద నీకు
ఉండాల్సింది.
ఏ లేదు ఏ ఏ లేదు లేదు, ఇట్లా కొట్టే
అట్లా కాదు కనిపిస్తుంది ఇట్లా.
ఒక నిమిషం, ఇంట్రోలో ఏమని చెప్పినా వంశీని కొట్టండి అని చెప్పినా అని అంత
కొట్టండి.
ఎట్లా కొట్టి తెలుసా?
రా రా కొట్టు Vamshi కొట్టు.
గట్టిగా కొట్టకండి అని చెప్పేసి ఇంకోటి ఈ విషయం ఈమెకు కూడా తెలుసు, నీకు ఎందుకు చెప్పలేదు మరి?
ఈడు ఎట్లా కొట్టి తెలుసు? ఈడు అచ్చులు ఉంటే పక్క
మీ చెల్లి చెల్లి అనుకుని అన్నావు
అన్నా
చెప్పింది
కదా, సంకలేసుకొని
ఒక్కటి మొత్తం
నేను కొడుతున్నా నాకు తెలియదు, కానీ ఇట్లా
తిరిగినావు కదా ఇప్పుడు,
మొత్తం కాదన్న
కొడతారని తెలియదు.
సంకలేసుకొని తిరిగినావు కదా ఇప్పుడు దాన్ని కొట్టు.
మొత్తం
ఏ ఆంటీ వినిపిస్తున్నాయా? చెప్పింది నాకు కొడతారంటే ఇట్లా కొడతారు అనుకోలే నేను,
ఏ naini naini
అందుకే ఆగినా.
అన్న నేను మీకు సపోర్ట్ చేసినా వీడియోలో, వీడియోలో సపోర్ట్
నైన్కి అందరు కొట్టండి అయితే.
వీడియో దగ్గర బ్రో బ్రో
చేసినా మళ్ళీ వస్తున్నారు.
ఎందుకు కొడుతున్నావు?
అరే ఇప్పి కొడతారు రే నిక్కర్ పచ్చ నిక్కర్
ఇట్రా సరే ఇట్రా ఇట్రా పోదు ఇట్రా
ఆ పిల్ల పిల్ల కొడుతుంది.
కొడితే
Vamshi మనకు సారీ, మన సారీ
పోదు ఇట్రా.
సారీ రా మనం
ఏం కాదు ఇట్రా అన్న, పోదురా అన్న. ఏ ఇది వేసే పని ఏమైనా ఉందా? 800 కొట్టిస్తా.
ఫస్ట్ నైన్కి చెప్పాను గేమ్ అంటే వచ్చినారు చూడు, మీ తప్పది.
ప్రాంక్ ఎట్లా అనిపించింది?
ఫ్రాంక్ లాగా అనిపిస్తుంది, ఫ్రాంక్ లాగా.
యా
ఏయ్
యా బ్రో బ్రో సారీ ఇంట్రో, ఇదంతా జస్ట్ ఫర్ వీడియో.
ఆయన నువ్వేమైనా నేమనలేవు, ఈయననే అన్నాడు.
మా చెల్లి నాకు ఇష్టమైంది అన్నాడు. ఎంతైనా అన్నే కదా, ఇంకా పెద్దోడు ఒక మాట అన్నా తీసుకోవాలి.
ఏమైంది నీకేమైంది?
నీకు కొట్టలేడు వంశన్న.
కొట్టిన కొట్టిన
అదా అదా
ఏంది ఏంది మా హిందువుని మాత్రం ఇట్లా కొట్టి కొట్టలేదు.
ఆ పిల్ల నన్ను కొట్టింది
అప్పుడు నన్ను కొట్టినావు అన్న, నువ్వు కొట్టొచ్చాను అన్న మరదలు.
అట్లా అనుకోదు మరి, వదిన కొట్టొద్దు.
Naini Naini Naini
కొట్టినా
చీ
అదా కొట్టడం అంటే.
ఏం కాదు, మా ఇష్టం ఏమిటని కొట్టుకుంటాం.
వీడియో వస్తుంది చూడు.
అగోనా
మళ్ళీ మళ్ళీ రేపు పక్క అయిపోకూడదు ఇప్పుడు. అరే వీడియో అస్సలు ఆపకరా నువ్వు, చుక్క పడే ఇప్పుడు షార్ట్ అయిపోకూడదు.
ఏ అదంతా వరద అవుతుంది.
yeah okay video చెప్పు. కేర్ చూపిస్తాడు అనుకున్నాం మేము, మా పైన అరిచాడు.
కేర్ చూపించలేవు ఎందుకు?
కొడితే తిరుగుతావు కేర్ అట కేరు I care అవుతుంది
అయ్యో
ఏ కేర్ కేర్ తెలుసా నీకు?
ఇది.
ఐకేరా
కేర్ తెలుసా నీకు?
లేదు తెలీదు,
తెలియదు.
ఐకే హాస్పిటల్ అమీర్పేట్
అడిగినావు ఎందుకన్నా?
తెలీదు నాకు
వీకే
వీకేరా
కేర్ అనేది కూడా తెలీదు.
బాగుందా?
ఏంది
స్వీట్
నాకేమన్నా అప్పుడప్పుడే నిజంగానే తాకి దగ్గు, నువ్వు దగ్గు, నువ్వు దగ్గిన తర్వాత నేను చెప్తా.
అంతా బాగానే ఉంది నాకు. మీరు కొట్టిన
దగ్గు దగ్గు,
అందుకే నా జోలికి రావద్దు.
నీ జోలికి రాలా, నేను నీ జోలికి వస్తే చాలా
లే నిల్చో నిల్చో.
కొంచెంసేపు కూర్చుంటా.
ఒకవేళ సడన్గా నాకు ఇట్లనే ఏదైనా అయ్యింది అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ మొన్నటి బస్ యాక్సిడెంట్లో అట్లా అట్లా
ఎందుకంటే నేను అన్ని అపశకనం మాటలే, నోరు తెరిస్తే
నాకు లేదన్నా కదా
వీళ్ళ బతుకులే అంతా ఈ దీంది ఆ సోనుది అన్న చెల్లెలు అంతా దాంది ఎస్సొంటి ఆడాలే మీరు.
నోరు తెరిస్తే
అది కూడా ఆడదే ఆ సోనుది కూడా
ఏడ నేర్చుకుంటున్నావు ఇసంటాడు.
అన్న అట్లా అనద్దనా అన్న కూడా మా అన్ననే అన్నకు
మీరే నేర్పించారు. మా ఆయన చూసి ఇట్లా తయారయ్యారు, నువ్వు కూడా అట్లా తయారవుతావు సంవత్సరం పోతే.
అన్నా.
దాన్ని కొట్టు నువ్వు,
ఓ ఓ అది కొట్టింది నేను.
అన్నా
నేను నీ మరదల్ని కొట్టు ఇప్పుడు.
naini naini
ఎందుకు కొడుతుంది?
ఎందుకు కొడతావు?
అదే నా అన్న చిల్లరనైతే ఇప్పటికేస్తుండే.
కొట్టకే కొట్టకే వద్దు నువ్వు మళ్ళీ మధ్యలో పెడతారు. అరే ఆలాల్లో ఒకటైతే రే వద్దే, ఆలాల్లో ఒకటైతారు, ఆలాల్లో ఒకటైతే రే నీకు తెలియదు.
ఎందుకు సరేనా?
సడన్ గా నాకు నిజంగానే తాగి నేను మైగ్రేన్ వల్ల కళ్ళు తిరిగి పడిపోయింటే ఏం చేస్తుంటేవి?
ఏం లే, మంచిగా బీర్ ఎత్తుకుని తాగుతా
ఎత్తుకొని హాస్పిటల్ తీసుకుపోతారు మళ్ళీ.
naini bro ఒక మాట చెప్తాను, అవసరమా?
ఉండేవాడు.
తాగుతుంటివా?
బాధపడుతుంది.
కూర్చొని.
కొట్టుకొని ఎట్లా చేస్తున్నారు మళ్ళీ.
ఇంకెడికి వస్తుంది?
అయ్యా కొట్టుకున్నావా?
ఏందిరా?
ఏం కొట్టుకోండి?
ఏమో కొట్టుకున్నాడంట.
ఒరే, ఏందిరా అది? మీ పిల్ల ఇట్టొచ్చి మా పిల్ల దగ్గర ఇట్ట మూతి కాడ పెడుతుంది.
కాదు, నువ్వు కొట్టుకున్నావంట ఏంది?
నువ్వు ఏం చేస్తున్నావు దానికి చెప్పురా.
కాదు, నువ్వేదో కొట్టుకున్నావంట ఏంది?
అందరూ
అరే అన్నా, ఏంటన్నా, నేను ఒకడు ఉన్నా, మీ ఇద్దరు వాళ్ళిద్దరు నేను.
దా, నీ పక్కన ఇంకో ఉంది, వెళ్ళిపో.
అరే నో.
మా చెల్ల మంచిది,
వద్దా? అవునులే నాయన, అందుకే చిల్త చిట్టి చిల్త చిట్టి అని చెప్పంటారు.
అయినా కూడా మా బావ ఆడున్నాడు, మేము ఈడున్నాం, మనం అట్లా చేయలేము
అందుకే చిల్లర.
సో గైస్,
ఇలాగా.
వీడియో కానీ మీకు నచ్చినట్టయితే.
మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే వీళ్ళిద్దరు తిట్టుకున్నారు అని చెప్పేసి ఏమనుకోకండి. అండ్ కామెంట్ సెక్షన్లో ఏ నువ్వేంది చిల్లన చెప్పాలా?
సో గైస్, నాని బేబో అని చెప్పి ఇన్స్టా ఐడి ఫాలో చేసుకోండి.
చెప్పు ఏంది
ఇది ఒకటి ఉంటుంది కదా, బాగయిందా బాగయిందా అని ఉంటది కదా.
చెప్తారా?
సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to Naini Tho Muchatlu.
మళ్ళీ.
Subscribe.